ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ రాఘవాచార్య నమః. మా గురూజీ రాజా గారికి నమస్కరిస్తూ, తెలంగాణ రాష్ట్రంలో ఇక సర్పంచ్ ఎన్నికలు జరిగి తీరుతాయి. అయితే ఇక్కడ జ్యోతిష శాస్త్రం ద్వారా ఫలితాలు నేను 2019-20 స్థానిక ఎన్నికలు, అనేక ఎన్నికలలో నా పరిశోధన కొరకు నేను అనేక పదవులకు పోటీ చేయుచున్న వారిని వాళ్ళ యొక్క ఫలితాలు నేను పరిశోధన కొరకు ఉపయోగించుకున్నాను. కొన్ని ఫలితాలు ఎలా వచ్చాయంటే ఆ గెలిచిన అతనికి కూడా తెలియదు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి తెలుసు, నేను చెప్పినట్టుగానే అతనికి కూడా తెలియదు. అంటే నేను పరిశోధన కొరకు నేను ఆ ప్రయత్నం చేశాను. అప్పుడు కూడా ప్రారంభంలో చాలా అంటే సర్పంచ్, వార్డు మెంబర్లు, ఎంపీటీసీ, మున్సిపల్ కౌన్సిలర్స్, ఇలా నేను దగ్గర దగ్గర దాదాపుగా 95% పైగా రిజల్ట్ ఇచ్చాను. నేను చెప్పిన రుజువైనవి 95% పైగా, 99 కూడా అనొచ్చు, మనం కొద్దిగా తక్కువనే చెప్పుకుందాం. అయితే నక్షత్ర నాడి మీనా టూస్ అనే ఒక సిద్ధాంతం మా గురువు గారు రాఘవాచార్య గారు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం, మా గురూజీ రాజా గురూజీ ప్రతిపాదించినటువంటి మెథడ్ పద్ధతి ద్వారా ఇప్పుడు స్పష్టంగా ఫలితాలు చెప్పవచ్చు. ఈ ఫలితాలు ఎలా ఉంటాయంటే, ఒక సర్పంచ్కు పోటీ చేస్తున్న అభ్యర్థి మమ్మలను వ్యక్తిగతంగా కానీ ఫోన్ ద్వారా కానీ సంప్రదించినప్పుడు ఆ సమయాన్ని మేము స్వీకరించి ఆ సమయాన్ని పరిగణలోకి తీసుకొని అతని యొక్క గెలుపు, గెలుస్తాడా, గెలుపులో ఏ విధంగా ఉంటుంది, ఓరాఓరి ఉండి ఏమైనా కొద్దిపాటి ఓట్లతో తేడాతోని ఓడిపోతాడా, అసలు పోటీలో ఉంటాడా, మూడో స్థానం నాలుగో స్థానం వెళ్తాడా అనేది ఒక సంప్రదించిన సమయాన్ని బట్టే తెలుసుకోవచ్చు. అతను సంప్రదించినటువంటి యొక్క వ్యక్తి యొక్క పుట్టిన తేదీ, పేరు, జన్మ నక్షత్రము ఏది అవసరం లేదు, సింపుల్గా ఒక సమయం. ఇక ఎన్నికలు జరుగుతున్నటువంటి తేదీ కూడా మేము అనుసంధానం చేసి అతని గెలుపు స్పష్టంగా తెలియజేస్తాము. ఎందుకు తెలియజేయాలంటే తప్పనిసరిగా పోటీ చేసే అభ్యర్థులు స్థానికంగా వాళ్ళ పరిసరాలలో ఉన్నటువంటి జ్యోతిషులను, సిద్ధాంతులను, స్వామీజీలను తప్పనిసరిగా సంప్రదిస్తారు.
అయితే మేము చెప్పే విధానము మా ద్వారా మీరు విజయం అందుకోవచ్చును, దాదాపుగా అందుకోవచ్చును అని చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. ఎలా అంటే సంప్రదించిన సమయం, ఎన్నికల జరుగు తేదీని అనుసంధానించి అతని గెలుపుని నిర్ణయిస్తాం. ఒకవేళ అతను గెలవలేక కొద్దిపాటి ఓట్ల తేడాతో ఓడిపోయే పరిస్థితి ఉంటే అతనికి ఒక సక్సెస్ టైం ఇస్తాము. ఈ సక్సెస్ టైము ఆ సమయంలో అతను తన ఇంటిలో తన ఇష్టదైవాన్ని, కులదైవాన్ని పూజ చేసుకొని ఈ టైంలో నామినేషన్ వేయడానికి బయలుదేరినప్పుడు అతను తప్పనిసరిగా విజయం సాధిస్తాడు. ఈ సక్సెస్ టైము మేము ఇవ్వడానికి సుమారు ఈ సక్సెస్ టైమును నిర్ణయించడానికి సుమారుగా మాకు ఒక అర్ధ గంట నుంచి గంట సమయం పడుతుంది. మరియు ఈ సక్సెస్ టైం ఎలా ఇస్తామంటే, ఒక అభ్యర్థి నన్ను సంప్రదించినప్పుడు అతని యొక్క గెలుపు విజయం ఎలా ఉంటుంది పరిగణలోకి తీసుకొని ఈ సక్సెస్ టైము ప్రత్యేకంగా గణితం చేసి మరియు అతనికి సక్సెస్ టైం సమాచారం ఇవ్వడానికి నా సక్సెస్ టైం చూసుకొని ఇస్తాను. ఈ విధంగా తప్పనిసరిగా అతను విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఎందుకు ఇదంతా నేను ఈ సక్సెస్ టైం గురించి ప్రత్యేకంగా చెప్తున్నానంటే, దీని మీద నేను బాగా రీసెర్చ్ చేశాను. అనేక సందర్భాలలో ఒక మనిషి సక్సెస్ టైం ఏ విషయంలో, ఒక బిజినెస్ కావచ్చు, ఏ విషయంలో అయినా సక్సెస్ సాధించడానికి ఒక సమయం ప్రారంభించే సమయము ద్వారా మనం సక్సెస్ అందుకోవచ్చు అని రుజువు చేయడానికి దీని గురించి చెప్తున్నాను. ముఖ్యంగా ఈ సక్సెస్ టైము ఒక పదవికి పోటీ చేసే అభ్యర్థులు ఎవరైతే సంప్రదిస్తారో మొదటగా వారికే ఇవ్వబడుతుంది. ఒకే పదవికి పోటీ చేసే ఇద్దరు అభ్యర్థులు సంప్రదించినప్పుడు మొదట ఎవరైతే సంప్రదిస్తారో వాళ్ళకే ఈ సక్సెస్ టైం ఇవ్వబడుతుంది. రెండో వ్యక్తికి ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వము. ఇందులో మేము తప్పనిసరిగా కొన్ని ధర్మాలు పాటిస్తాం. కాబట్టి మా ద్వారా, ఎందుకంటే పోటీ చేసి గ్రామంలో ఒక సర్పంచ్ కావడానికి రోజుల తరబడి ప్రజాసేవ చేసి గ్రామంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా ఆదుకోవడానికి ముందుకొచ్చి ఖర్చు చేసి మళ్ళీ ఎలక్షన్లో ఖర్చు చేసి ఎంతో బాధ ప్రయాసపడి చివరికి సర్పంచ్గా పోటీ చేసి కొద్దిపాటి ఓట్ల తేడాతో ఓడిపోతే ఆ బాధ మనం వర్ణించలేము. అటువంటి ఓటమి చెందకూడదు అనుకునే వాళ్ళు, నేను ఖచ్చితంగా సర్పంచ్ అయ్యి తీరాలి అని అనుకునే వాళ్ళు మా జ్యోతిషం ద్వారా సంప్రదించవచ్చు. దూర ప్రాంతాల వాళ్ళు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. నా ఫోన్ నెంబరు వీడియోలో స్పష్టంగా ఉంటుంది. సంప్రదించవచ్చు. దగ్గర వాళ్ళు వ్యక్తిగతంగా సంప్రదించవచ్చు. దాదాపుగా మా జ్యోతిష్యం ద్వారా మమ్మల్ని సంప్రదించిన వాళ్ళు ముఖాముఖి గట్టి పోటీదారుడైతే 100కు 200% గెలిచి తీరుతాడు అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. స్వస్తి.